హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. అందరికీ Nagulachavithi శుభాకాంక్షలండి. మన లేడీస్‌కైతే అందరికీ నచ్చే పండుగండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి ముందొస్తదండి Nagulachavithi. చాలా మంచి రోజండి ఇది. ఈరోజు అందరూ పాలు పోసుకున్నారా లేదా? మీరు గుళ్ళకి వెళ్ళారా లేదా? నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇలా అయితే నేను సిద్ధేశ్వర ఆలయానికి వెళ్ళానండి. ఇది హన్మకొండలో ఉంటదండి. బావుంటది. కార్తీక పౌర్ణమి రోజు ఉంటదండి. చాలా బావుంటదండి. దీపాల కాంతుల్లో ఎంతమంది ఉంటారండి. అక్కడ మాత్రం మనకి భ- భోజనాలు పెడతారండి ఈవినింగు అని చాలామంది కుటుంబంతో సహా వస్తారండి. మొత్తం రష్ ఉంటదండి. చాలా రష్, అసలు కొద్దిగా అన్నం కూడా దొరకదండి. అంత జనం ఉంటారండి. అంత రష్ ఉంటుంది. మనకి కొద్దిగా ప్లేస్ ఉంటే చాలు దీపారాధన కనిపిస్తదండి. అప్పుడు వెళ్తే ఇంకా బావుంటదండి. కానీ నేను నాగుల చవితికెళ్ళానండి. ఇంక అప్పుడు తీరుతుందో లేదో ఇంట్లో అనని చెప్పి నాకు ఈ మధ్య పనులు ఎక్కువవుతున్నాయండి ఇంట్లో. ఇంకా ఆ పనుల వల్ల వెళ్ళటం కుదిరితే వెళ్తాను కార్తీక పౌర్ణమికి, లేకపోతే ఇంట్లోనే చేయాల్సుంటుంది కదా! అన్నట్టు నేను గుడికెళ్ళానండి. చక్కగా గుడికి వెళ్ళి ఈరోజైతే నేను వీడియో కోసం కాదండి, మా పి మా బాబొచ్చాడు నాతో. మా వారికి తీరలేదండి. మా బాబొచ్చాడు. మా పాప రాలేదు, వీలు లేదండి. అందుకనే మా బాబు, నేను వెళ్ళి కాస్తంత నేను వీడియో వాడు తీస్తున్నాడండి కొంచెం. ఎందుకంటే పూజలకి వాటికి వీటికి వెళ్ళినప్పుడు మా బాబు ఎక్కువ తీయడండి. వాడికి భయమైతది. ఎక్కడన్నా జనాల్లో మాత్రం వీడియో తీయాలంటే అసలు తీయడండి. కాస్తో కూస్తో తీసుకో నాన్న ఏం కాదు అని నేను చెప్తేనే తీసుకుంటాడండి. ఎందుకంటే అందరు లేడీస్‌కి ఇష్టం ఉండదు కదండీ! అందుకనే మనం పూజ కోసం వెళ్ళాము, ఏదన్నా ఇప్పుడు వీడియో కావాలి మనకి అంటే అది వేరే దారండి. కానీ పూజ కోసం వెళ్ళినప్పుడు నేను మాత్రం వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి చక్కగా పూజ చేసుకోవాలనిపిస్తుంది నాకు. ఇలా వరిపిండితో చక్కగా ముగ్గేసుకున్నానండి. ఎందుకంటే మామూలుగా ఉన్నప్పుడు ముగ్గు కలుపుతానండి ఇంటి ముందేసేటప్పుడు. అందులో సున్నం ముగ్గు కలుపుతానండి. కలిపితేనే ముగ్గు పడతది. కానీ నేను ఇది బియ్యపిండి చక్కగా బియ్యం కడిగి ఎండారబోసుకొని నేను పిండి పట్టిస్తాను కదండీ! చక్కగా పడుతుందండి ఇది కూడా. అలా ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా నేను పిండి దీపాలు పెట్టుకున్నానండి. మంచిగా మనము గుళ్ళకి వెళ్ళినప్పుడు శనివారం రోజు కదండీ, పిండి దీపాలే పెట్టాను. కానీ మట్టి దీపాలు కూడా పెడతానండి లోపల సుబ్రహ్మణ్య స్వామికి. అక్కడ జంట నాగులున్నాయండి. అక్కడ పెట్టానండి. నాగమ్మకి పెట్టాను అక్కడ. అక్కడ పెట్టి పుట్టలో పాలు పోసుకున్నామండి. మంచిగా మాత్రం నేను, మా బాబు, మా ఇంట్లో వాళ్ళని అందరినీ తలుచుకొని చక్కగా పాలు పోసి వచ్చేసానండి. ఎందుకనంటే మా బాబుని తీసుకొని వెళ్ళాను. అప్పుడప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి ఉంటుందండి. కానీ మా బాబు అన్నాడు, నేను వస్తానులే మమ్మీ, డాడీ రాకుండా ఉంటే అని చెప్తే వాడిని తీసుకొని వెళ్ళి చక్కగా పోసేసానండి. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ Nagulachavithi రోజు నేను వెళ్ళి ఇలా గుళ్ళకి ఏదో ఒక రోజు వెళ్తున్నా అండి. ముందు నాకు గుళ్ళకి వెళ్ళటమే పని ఉండేదండి. చాలా నేను గుళ్ళు తిరిగి తిరగని గుళ్ళు లేవండి. లోకల్‌గా అన్ని గుళ్ళు తిరిగాను. కానీ నేను ఎక్కువ శాతం వెళ్తానండి ఈ శివయ్య గుడికి. ఇక్కడికొస్తాను. వేయి స్తంభాల గుడికి కూడా వెళ్తానండి. ఇక్కడికి కూడా వస్తాను. కానీ ఇది చాలా బావుంటదండి. మనకి ఈ లింగానికి మనం ఏదైనా మొక్కుకుంటే అభిషేకం చేసి ఖచ్చితంగా అవుతుందండి. మనం అనుకున్నంత పని కాకపోయినా దానికి దీటుగా ఇంకోటిస్తాడండి స్వామివారు. మనం ఇవ్వలేదనని చెప్పి మనం పూజ మానేయకూడదండి. అభిషేకాలకు వెళ్ళాలండి. ప్రతి సోమవారం కూడా జంటలు జంటలుగా అభిషేకం చేయిస్తారండి గుళ్ళో. చాలా మంచిదండి చేసుకుంటే శివయ్యకి. ఎంత చేసుకున్నా మూట కట్టి పక్కకు పెడతాడండి. ఇలా అయితే చక్కగా పసుపు బొట్లు పెట్టానండి. అందరం పసుపు కుంకాలు పెట్టుకుంటే మనం ముత్తైదులం చాలా మంచిదండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయకుండా పోవద్దండి. నేను మాత్రం ఎప్పుడో ఒకసారి ఇలా గుళ్ళకి వెళ్తానండి. అందుకనే మా బాబు హ్మ్, నేను చెప్పానండి. నీకు వీలైతే తీ నాన్న, లేకపోతే లేదని చెప్పానండి. ఎందుకంటే వాడికి భయమవుతదండి. అందరూ ఆడవాళ్ళు వీడియోల్లోకి రారు కదండీ. అందుకే భయమై వాడు వీడియో తీయడండి. ఇంకా వాళ్ళే అన్నారు, "వీడియో తీసుకో బాబు, తీసుకుంటున్నావు కదా మీ మమ్మీకి తీసుకోమని" చెప్పారు. అందుకే కాస్తంత వీడియోగా పెట్టానండి. ఈరోజు నైవేద్యంలోకి మాత్రం నేను చలివిడి చేశానండి. చలివిడి చేసి చక్కగా వడపప్పు, బెల్లము, నువ్వు బెల్లం కొట్టానండి. ఎందుకంటే నువ్వు బెల్లము మనకి నల్ల నువ్వులైతే చాలా మంచిదండి. ఇప్పుడు తప్పితే మీకు మాత్రం కార్తీక పౌర్ణమి రోజు చక్కగా పోసుకోండి. చాలా మంచిదండి కార్తీక పౌర్ణానికి పోసుకుంటే ఇంకా. ఎందుకంటే ఇప్పుడు తప్పుతుంది కదండీ! ఎవరైనా పోయలేని వాళ్ళుంటే బాధపడకండి. మీరు కార్తీక పౌర్ణానికి చక్కగా మీ ఫ్యామిలీతో ఎళ్లి చక్కగా పోసుకోండి. హాయిగా పూజలైతే చేసుకోండి. ఈ కార్తీక మాసంలో రెండు దీపాలు పెట్టండి. ఇంటి ముందు పెట్టుకోండి చాలు. వీలు లేకుండా ఉంటే చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు వెళ్ళలేరండి. చాలా కష్టమైతది. కాబట్టి ఇంటి ముందు పెట్టుకోండి చాలు. తులసమ్మ ముందు పెట్టుకోండి దీపం మీరు. అంతే చాలండి. మనం మనస్ఫూర్తిగా ఇంట్లో పెట్టుకున్నా, బయట తులసమ్మ దగ్గర పెట్టినా చాలండి. శివయ్య ఎక్కడున్నా తీసుకుంటాడండి మనకి. ఇలా అయితే చక్కగా నేను నాగేంద్రుడికి చూడండి, నాగమ్మకైతే ఇలా పాలు పోసుకొని చక్కగా మా బాబు, నేను కొబ్బరికాయలు కొట్టి ఇలా పూజలైతే చేసుకున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి పంపించండి. ఎందుకంటే మీకు నచ్చితేనే చెప్తున్నానండి. చూడండి శివయ్య పైన గోపురం మీద ఎంత అందంగా ఉన్నాడో. గుడి మాత్రం చాలా బావుంటదండి. వెళ్ళండి. వెనకాలైతే చక్కగా గార్డెన్‌లో ఉన్నాడండి స్వామివారు. చాలా బాగున్నారండి. వీడియో వాచ్ చేసినందుకు thank you. Thank you so much అండి.